Hi all, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నార్మల్గా ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ డబ్బాని అందరూ బయట పడేస్తారు కదా, అలా అస్సలు చేయకండి. దాంతో చాలా యూజెస్ అయితే ఉన్నాయి, దాన్ని చాలా విధాలుగా వాడుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం బ్లౌజెస్ని ఎక్కువ ఎక్కువ వర్క్ డబ్బులు పెట్టి వర్క్ చేయించుకుంటాం కదా, కానీ వాటికి వేసే ఉక్సులు మాత్రం వాళ్ళు తక్కువ రేటువే వేసిస్తారండి. అవి వేగంగా తుప్పు పట్టేస్తుంటాయి. అలా తుప్పు పట్టుకున్న ఆ తుప్పు పెట్టిన మరకలేమో నెక్స్ట్ బ్లౌజ్కి అలా మరకల్లా అయిపోతుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ పైన ఆ ఉక్సుల ప్లేస్లో కొంచెం పౌడర్ వేసుకొని ఇలా రఫ్ చేసుకోవాలండి. ఇంకా ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో కొంచెం పౌడర్ యాడ్ చేసుకొని ఆ ఉక్సుల ప్లేస్లో ప్రెస్ చేసి పెట్టుకుంటే తుప్పు పట్టవండి ఉక్సులు అనేవి. అండ్ బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుంది, మరకలేం పడకుండా. అన్ని బ్లౌజెస్ని ఇలా ఫో తర్వాత నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకుని బీరువాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉక్సులు తుప్పు పట్టకుండా ఉంటాయి. టిప్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ టిప్ ఏంటంటే, మనం దువ్వెనలు బాగా మురికి పట్టిన దువ్వెనలు కూడా ఈ పౌడర్ వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా బ్రష్తో రుద్దాము అంటే ఈజీగా పోతుందండి. నార్మల్గా మనం వాటర్లో పెట్టి ఏదైనా లిక్విడ్ యాడ్ చేసి రుద్దుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ యాడ్, ఏ పౌడర్ అయినా పర్లేదు, వేసుకొని ఇలా రుద్దుకున్నాము అంటే దువ్వెనకున్న డస్ట్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. తర్వాత ఒకసారి నీటిలో వాష్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇక్కడ డస్ట్ అంతా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోయిందో. అలానే మన ఇంట్లో ఎన్ని దువ్వెనలు ఉన్నా అలా చేసుకోవచ్చండి. నెక్స్ట్ థర్డ్ టిప్ ఏంటంటే, ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం పౌడర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న దానిలో ఒక క్లాత్ పెట్టి, ఇప్పుడు నార్మల్గా మన ఇంట్లో మిర్రర్స్ ఉంటాయి కదా, నా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఇంకా బీరువాకి కొన్ని మిర్రర్స్ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకున్నాము అంటే నీట్గా తలతల మెరిసిపోతాయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒక టిష్యూ పేపర్ తీసుకొని లేదైనా ఏదైనా పేపర్ తీసుకొని పౌడర్ని యాడ్ చేసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్లా కట్టుకోవాలి అండి. నార్మల్గా మనం కడుతుంటాం కదా గ్రాసరీస్ ఏవైనా వేసి, అలా ప్యాకెట్లా కట్టుకొని వాటిని మనం బట్టల బీరువాలో కానీ బట్టల ర్యాక్స్ ఉంటాయి కదా, వాటి మధ్యలో పెట్టుకుంటే మంచి స్మెల్ వచ్చి బీ బాగుంటాయండి. ఈ వర్షాకాలంలో కొంచెం బట్టల దగ్గర స్మెల్ వస్తుంది కదా, బట్టలు అన్నీ మంచి స్మెల్తో ఉంటాయండి. దుర్వాసన ఏమీ లేకున్నా ఈ పౌడర్ స్మెల్తో బాగుంటాయి. అలానే పిల్లల shoe one two days holidays వస్తే అలానే పెట్టేస్తాం కదా, ఈ రైనీ సీజన్లో ఇంకా స్మెల్ వస్తుంటుంది. అలా వన్ టూ డేస్ హాలిడేస్ వచ్చిన టైంలో ఇలా ఈ ప్యాకెట్ల పౌడర్ వేసిన ప్యాకెట్స్ని షూలో పెట్టుకున్నాము అంటే షూస్ కూడా మంచి స్మెల్ వస్తాయి. అలానే ఇంకా ఇంకో టిప్ ఏంటంటే, వెండి వెండి పట్టీలా ఉంటాయి కదండి, అవి చాలా రోజులు ఇలా షైనీగా ఉండాలి అంటే కొంచెం పౌడర్ యాడ్ చేసి ఆ జ్యువెలరీ బాక్స్లో పెట్టుకుంటే బాగుంటాయి. నెక్స్ట్ మనం మార్కెట్ నుంచి గ్రాసరీ తీసుకొచ్చే వెజిటేబుల్స్ అవి తెచ్చేటప్పుడు ఇలాంటి రబ్బర్స్ వస్తాయి కదా, వాటిని ఉంచుతాం కదా దేనికైనా యూస్ చేద్దామని. కానీ అవి కొన్ని రోజులకి ఒకదానికొకటి అంటుకుపోతాయి కదా. అలా అంటుకుపోకుండా ఉండాలి అంటే కొంచెం పౌడర్ యాడ్ చేసి ఇలా కలుపుకొని పెట్టామంటే మెత్త అదే అంటుకోకుండా బాగుంటాయి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే ఈ రైనీ సీజన్లో అగ్గిపెట్టె అనేది ఒక అంతటా అరగదీస్తున్నా వెలగదు కదా. అలా వెలగనప్పుడు జస్ట్ కొంచెం పౌడర్ మనం సైడ్న రఫ్ చేస్తాం కదా, ఆ ప్లేస్లో కొంచెం పౌడర్ యాడ్ చేసుకొని రఫ్ చేస్తే ఈజీగా వెలిగిపోతుందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.